హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో కొత్తగా టైలరింగ్ నేర్చుకునేవారు ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఎలా కట్ చేసుకోవాలనేది అయితే వీడియోలో చెప్తానండి. సో ఇప్పుడు వచ్చేసి ముందుగా అయితే వీళ్ళు పేపర్ మీద కట్ చేసుకోవాలండి. ఇగోండి, ఈ అమ్మాయి కట్ చేసింది కదా, ఈ విధంగా పేపర్ మీద ముందుగా కట్ చేసేసుకొని తర్వాత తీసేసుకొని అంటే ఆమె వైపు ఫోల్డింగ్ అనేది చేసేసుకుందండి.
బ్లౌజ్ పీస్ని
ఎదురుగా ఓపెన్స్ వచ్చేటట్టుగా అయితే పెట్టేసుకున్నది. తర్వాత వచ్చేసి ముందుగా పేపర్ మీద అయితే ఈమె కట్ చేసింది కదా, ఆ పేపర్ తీసేసుకొని ఇగోండి ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకొని మొత్తం అయితే మార్కింగ్ అనేది చేసేసారు. చేసినాక సేమ్ మార్కింగ్ ముందు ఎలా చేసుకున్నారో అదే మార్కింగ్ మీద కట్ చేసుకుంటున్నారు. ఇలాగ మాత్రమే చేసేసుకోవాలండి కొత్త వారైతే, ఎందుకంటే వీళ్ళకి స్టార్టింగ్లోనే ప్రిన్సెస్ కట్ బ్లౌజు డైరెక్ట్గా బ్లౌజ్ మీద అయితే అసలు కట్ చేయకూడదు. వీళ్ళకి అంటే కొంచెం కన్ఫ్యూజ్ అయిపోతారు కదా, అప్పుడు క్లాత్ అనేది పోతుందండి, అందుకోసం. సో ఇప్పుడు వచ్చేసి మొత్తం ఏ విధంగా మార్కింగ్ చేశారో అదే మార్కింగ్ మీద ఇలాగ కట్ చేసుకొని వచ్చేయాలండి.
సో
ఈ బ్యాక్ పార్ట్ పెట్టేసి ఫ్రంట్ పార్ట్ మాత్రం కట్ చేస్తారు కదండి. ఆ కట్ చేసేటప్పుడు పేపర్ మీద కట్ చేసుకోవాలి. ముందుగా అయితే పేపర్ మీద కట్ చేసుకోవాలి. తర్వాత ఆ పేపర్ని ఇట్లా ఈ క్లాత్ మీద పెట్టేసి ఎక్కడ అడ్జస్ట్ అవుతుందో అక్కడ పెట్టేసి కట్ చేయాలి. అది కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. ఇగోండి, ఈమె కట్ చేస్తుంది కదా, ఈ విధంగా అనమాట. సో ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ అనేది అయిపోయిందండి. ఇక్కడ కొంచెం కట్స్ అనేది పెట్టేసుకోవాలి. ఇగోండి ఇప్పుడు హ్యాండ్స్ అనమాట. ఈ హ్యాండ్స్ ఎలా కట్ చేస్తారు.
సో ఇప్పుడైతే ఈ హ్యాండ్స్ ఏమొచ్చి తన వైపు పెట్టేసుకున్నారు. ఫోల్డింగ్ అనేది తన వైపు వచ్చేటట్టు ఇట్లా పెట్టేసుకొని ఈ కిందన హెచ్చు తగ్గులు క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లాత్ని ఇలా తీసేయాలి. ఇలా మార్కింగ్ చేసుకొని లైన్గా తీసేసామనుకోండి మనకి నీట్గా ఉంటుంది అనమాట. ఎక్కువ తక్కువ వచ్చేటట్టుగా అయితే క్లాత్ అనేది ఉండదు కదా, అందుకోసం అనమాట. ఇలాగ అయిపోయినాక మనము హెమ్మింగ్ చేసుకోవాలంటే ఇప్పుడు స్కేల్ ఉంటుంది కదండి, స్కేల్ అంత వెడల్పైనా తీసేసుకోవచ్చు, లేదంటే 1.5 అంటే 1 పావు అయినా తీసేసుకోవచ్చు. ఇప్పుడైతే స్కేల్ అంత వెడల్పు అయితే తీసేసుకుంటున్నారు చూడండి, ఈ విధంగా అనమాట. ఇది హెమ్మింగ్ చేసుకోవడానికి ఇంత క్లాత్ వదిలేస్తే సరిపోతుంది. సో ఈ తర్వాత ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడుగు అనమాట. అంటే హెమ్మింగ్ వదిలేసి హ్యాండ్ పొడుగు ఎంత ఉందో అంతవరకు అయితే మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. వీళ్ళ హ్యాండ్ పొడుగు ఎంత వచ్చిందో అంతవరకు అయితే ఈమె మార్కింగ్ అనేది చేసేస్తున్నారండి. చూడండి ఇప్పుడు ఎలా మార్క్ చేస్తారో. ఇగోండి ఈ విధంగా ముందుగా అయితే ఆది బ్లౌజ్లోనే కొలిచేసుకున్నారు, సేమ్ అదే విధంగా మార్కింగ్ చేసుకుంటున్నారు. ఇలా మార్కింగ్ అయిపోయినాక ఇగోండి ఇక్కడ నుంచి చంకదింపు పెడుతున్నారు. పైనుంచి అయితే 3.5 వరకు అయితే చంకదింపు అనేది పెట్టారండి. ఇక్కడ నుంచి ఇగోండి ఇక్కడ 1 ఇంచ్ పెట్టేసుకోవాలి.
సో
తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో అంతవరకు అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఇగోండి కింద హ్యాండ్ లూజ్ అనమాట. తర్వాత 2 ఇంచెస్ ఎక్కువ ఖర్చు గురించి అనమాట. ఇక్కడ క్రాస్గా వీళ్ళకైతే 9.5 ఇంచీలు అయితే వచ్చిందండి. అదేవిధంగా 9.5కి మార్కింగ్ చేశారు. ఇక్కడ 9.5 పెట్టారు కదా, అక్కడ నుంచి టేప్ ఇట్లా పెట్టేసి ఈ కార్నర్లోన ఒక మార్క్ చేశారు. ఇదేంటంటే మనకి ఇదేంటంటే బ్యాక్ అంటే కర్వ్ బాగా రావడానికి అనమాట. షేప్ అనేది నీట్గా రావడానికి అట్లా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇక్కడ మార్కింగ్ ఎలా చేయాలనేది ఇక్కడ ఇదిగోండి చెప్తున్నాను. ఈ కార్నర్లోన 2 ఇంచెస్ పెట్టాను అనమాట. ఈ 2 ఇంచెస్ పెట్టాను కదండి, ఆ మార్కింగ్కి ఆ పైనుంచి 1 ఇంచ్ మార్కింగ్కి ఈ కర్వ్ స్కేల్ తోటి ఈ విధంగా అడ్జస్ట్ అనేది చేసేసుకోవాలి. కొత్తగా నేర్చుకునే వారికి అయితే కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటుందండి, చూసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇదేంటంటే హ్యాండ్ బ్యాక్ సైడ్ వెళ్తుంది అనమాట. అయితే ఫ్రంట్ వైపు లో కటింగ్ ఎలా తీయాలంటే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఒక 3/4 ఇంచు క్లాత్ అనేది లోపలికి లో కటింగ్ అనేది తీయాలి. ఈ పైన ఇదిగోండి ఇక్కడ 1 ఇంచుకి పెట్టాం కదా, అక్కడ నుంచి ఈ మిడిల్ పార్ట్ దగ్గరికి ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఇదిగోండి చెప్తున్నాను కదా, ఈ విధంగా మార్కింగ్ చేసుకొని మళ్ళీ మన స్కేల్ని మాత్రం కరెక్ట్గా ప్లేస్ చేసుకోవాలండి. కరెక్ట్గా ప్లేస్ చేసుకొని కర్వ్ అనేది తీయాలి. ఇప్పుడు చూసారా, ఇది 3/4 ఇంచు క్లాత్ అనేది మనకి అంటే లో కటింగ్ కింద వచ్చింది కదండి, ఆ విధంగా ఇప్పుడు కట్ చేస్తారు చూడండి ఎలాగనేది. ఫస్ట్ బ్యాక్ సైడ్ వచ్చేది ఇలా కట్ చేసేయాలి. ఇదిగోండి ఇలాగ కట్ చేసుకున్నారు. ఇక్కడ డాట్ పెట్టుకోండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు 2 లేయర్స్ని ఓపెన్ చేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ ఒక డాట్ పెట్టుకోండి. ఇదైతే మనం హెమ్మింగ్ చేయడానికి అనమాట. ఇదిగోండి ఇలాగా 2 లేయర్స్ని ఇలాగా ఓపెన్ చేసేసుకొని ఇందాక లో కటింగ్ అనేది మార్కింగ్ చేశారు కదండి, ఆ మార్కింగ్ని ఇలాగ కట్ చేసుకుంటే సరిపోతుంది. సో అయిపోయిందండి. చూసారా, ఈ విధంగా ఇక్కడ ఒక డాట్ పెట్టేసుకోండి. అంతేనండి, హ్యాండ్ కటింగ్ అనేది ఇదే విధంగా చేసేసుకుంటే సరిపోతుంది. మిగతా క్లాత్ ఉంది కదండి, ఈ క్లాత్లోనే ఇందాక చెప్పాను కదా, ఫస్ట్ పేపర్ మీద అయితే కట్ చేసుకోవాలి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అండి ఇది, అందుకోసం పేపర్ మీద కట్ చేసుకొని ఎక్కడ ప్లేస్ చేస్తే కరెక్ట్గా క్లాత్ అనేది సరిపోద్దో ఒకసారి చూసుకోండి. ఇదిగోండి చూసారా, ఇటువైపు చేశారనమాట. ఇక్కడ చెప్తున్నాను ఎలాగనేది, అంటే క్లాత్ మనం చూసుకోవాలి, అడ్జస్ట్ చేసుకొని దాన్ని బట్టి మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే కొత్తగా నేర్చుకునేవారైతే పేపర్ మీద కట్ చేయడమే మంచిదండి, డైరెక్ట్గా ఇట్లా అయితే కట్ చేయకూడదు. ఇదిగోండి ఇలాగా ఇది ఫ్రంట్ సైడ్ వస్తుందండి. ఇది ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ అనమాట. ఇది 40 సైజ్ బ్లౌజ్ అండి. ఇది 40 సైజ్ బ్లౌజ్ అవడం వల్ల కొంచెం పెద్దగానే ఉంటుంది. అయితే అందుకోసం క్లాత్ అనేది మనం చూసుకోవాలి, అడ్జస్ట్ చేసేసుకొని కటింగ్ అనేది చేయాలి. ఇది ఫ్రంట్ వైపు వస్తుంది. ఇది ఫ్రంట్ ఓపెన్ అండి. ఇక్కడైతే హుక్స్ పట్టి కాజా పట్టి కూడా స్టిచ్చింగ్ అనేది చేయాలి. ఇక నెక్ అయితే ఈ షేప్లోన 3 మూలల షేప్ వస్తుంది కదండి, ఆ విధంగా అయితే కట్ చేస్తున్నారు. ఇదిగోండి ఇలాగా.
చూసారా, ఈ విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా కొంచెం మార్పులు చేసుకొని కుట్టామంటే కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది. ఇక్కడ డాట్ అనమాట. డాట్ ఎక్కడి వరకు వచ్చిందో ఒకసారి చూసుకొని ఇలాగా కొంచెం కాట్ పెట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా సరిపోతుంది. ఈ మిగతా పార్ట్ ఉంది కదండి, ఈ పార్ట్ని కూడా స్ట్రైట్గా పెట్టేసుకున్నారు. అదే కొంచెం పెద్ద సైజు వాళ్ళకైతే క్రాస్గా పెట్టేసుకుంటే షేప్ అనేది బాగా కనిపిస్తుంది. కాకపోతే ఈ క్లాత్ అనేది క్రాస్గా పెడితే ఇంకా చాలదనమాట. అందుకోసం స్ట్రైట్గా పెట్టేసుకొని మార్కింగ్ అనేది చేసేసుకుంటున్నారు. ఇగోండి ఇలాగా అయిపోయింది కదా. వీటికి షేప్ బెల్ట్లు ఇంకేం కాదండి, స్ట్రైట్ క్లాత్ తీసేసుకొని కిందని పట్టీ వేసుకుంటే సరిపోతుంది అనమాట. వీటికి షేప్ బెల్ట్లు అయితే అవసరం లేదు. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్కి సేమ్ ఫ్రంట్ బ్యాక్ ఒకే లెవెల్లో తీస్తాం కదా, అందుకోసం ఇదిగోండి ఇలాగా కరెక్ట్గా కట్ చేసుకోవాలి. సో చూసారు కదా, కొత్తగా నేర్చుకునే వారైతే ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ని ఎప్పుడైనా సరే పేపర్ మీద కట్ చేసుకొని ఇట్లా అప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ మీద ప్లేస్ చేసుకొని కటింగ్ చేసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది. లేదంటే క్లాత్ అనేది పాడైపోద్దండి. ఇగోండి ఫైనల్గా ఈ విధంగా కటింగ్ అనేది చేశారు. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ చేయండి. ఇగోండి నీట్గా ఎలా పెట్టుకోవాలనేది నేనైతే చెప్తున్నాను. ఇగోండి ఫ్రంట్ బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్. ఇంతేనండి video. Thank you for watching.